Hi viewers, welcome to Telugu Wallet. మీ ఇంటి ముందు ఎంతమంది మీ నేమ్ ప్లేట్స్ అనేవి పెట్టుకున్నారు? ఇది కూడా కష్టమేనట. vastu శాస్త్రం ప్రకారం ఇలాంటి ప్రధాన ద్వారం మీద నేమ్ ప్లేట్ పెట్టడం ఎందుకు నిషేధమో చూద్దాం. అయితే మెయిన్ డోర్కు నేమ్ ప్లేట్ జత చేయడం వల్ల ఇంట్లోకి సానుకూల ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయని vastu శాస్త్రం చెబుతుందండోయ్. అయితే ఒక వ్యక్తి తన పేరును డోర్పై రాసుకున్నప్పుడు లేదా ఇంటి మెయిన్ డోర్పై నేమ్ ప్లేట్ పెట్టినప్పుడు ఇంట్లోకి ప్రవేశించే ప్రతికూల శక్తి అనేది ఆ వ్యక్తిని ఇబ్బందుల్లోకి నెట్టేస్తుందట. డోర్ పై నేమ్ ప్లేట్ పెట్టినప్పుడు ఇంట్లోకి ప్రవేశించే ప్రతికూల శక్తి ఆ వ్యక్తిని ఇబ్బందుల్లోకి నెట్టేస్తుందంటున్నారు నిపుణులు. ఇంటి ప్రధాన ద్వారంపై నామఫలకం పెట్టడం వల్ల vastu దోషాలు పెరుగుతాయంటున్నారు. ఇంట్లోని ప్రతి స్థలాన్ని ఏదో ఒక గ్రహం ఆక్రమించడం వల్ల ఇలా జరుగుతుందంటున్నారు. అలాగే ఇంటి వెలుపల ఉన్న ప్రదేశం రాహు గ్రహించే ప్రభావితం అవుతుందట. ఇంటి లోపల ఉన్న ప్రదేశం రాహు గ్రహంచే ప్రభావితం అవుతుందట. అయితే ఇంటి మెయిన్ డోర్ పై పేరు రాసుకున్న నేమ్ ప్లేట్ పెట్టినా ఖచ్చితంగా రాహు ప్రభావం ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ మెయిన్ డోర్ పై నేమ్ ప్లేట్ పెట్టాలంటే మెయిన్ డోర్ కు ఎడమ వైపున పెట్టుకోవాలి అని చెప్తున్నారు. అలాగే నేమ్ ప్లేట్ ను ప్రవేశ ద్వారం సగం ఎత్తులో ఉండాలని, అది కూడా ఆకారం వృత్తాకారంగా లేదా త్రిభుజాకారంగా మాత్రమే నేమ్ బోర్డు అనేది ఉండాలని సూచిస్తున్నారు. మీరు కూడా మీ ఇంటి తలుపుకు కానీ లేదా మీ ఇంటి గోడకు కానీ నేమ్ ప్లేట్ పెట్టుకుంటే ఈ నియమాలు పాటించారో లేదో చెక్ చేసుకోండి మరి.